అల్లరి నేరేడు చెట్టు చూడండి, పైన ఉన్నాయి కానీ ఇలా సరిగ్గా కనపడతలేవు. కిందనైతే రాలినాయి, చూద్దాం. ఇక్కడ రాలినాయి, బాగానే రాలినాయి చూడండి. వెళ్తున్నా. ఈ సంవత్సరం బాగానే కాసినాయి ఇది చెట్టు. కంపలు ఉంటాయి అన్నమాట. ఇంగోండి. సైజు మాత్రం లడ్డుగా ఉన్నాయి, పుల్ల పుల్లగా తీయ తీయగా బాగున్నాయి, బాగున్నాయి లడ్డుగా అసలు. ఈ చెట్టు ఇంత పెద్దగా ఉంటుంది, బాగా మస్తు పెద్దగా ఉంటుంది. ఇట్లా క్రాస్గా అయిపోయింది అనమాట. ఇట్లా ఇలా పోయింది, ఇలా పోయింది, ఇలా పోయింది, ఇలా పోయింది. పైన ఉన్నాయి కానీ కనపడతలేవు. లోపల చాలా రాలినాయి కానీ మనం ఏరుకో. ఇదండి.